Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కొర్ర బియ్యం దోశలు. మనం దోశలు అనగానే వరి బియ్యం మినపగుండ్ల కాంబినేషన్లో దోశలు వేసుకుంటూ ఉంటామండి. ఇలా కొర్ర బియ్యంతో దోశలు వేసుకోండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మన కొర్ర బియ్యం మన హెల్త్కి ఎంతో మంచిది. మరి ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక లోతైన బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల కొర్ర బియ్యం వేసుకోవాలి. మనం కొర్ర బియ్యంతో ఏ ఐటెం చేసుకున్నా కూడా ఒక ఐదారు గంటల సేపు నానబెట్టాలండి. రెండు కప్పుల కొర్ర బియ్యంకి పావు కప్పు అన్ని మినపగుండ్లు వేసుకోవాలి. మినపగుండ్లు ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ కప్పు వరకైనా వేసుకోవచ్చు. దానిలో కొన్ని వాటర్ వేసుకొని బాగా శుభ్రపరచు.
ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంత పిండిని అలాగే వేసుకొని చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన కొర్ర బియ్యం దోశలు మీ అందరి కోసం. ఈ కొర్ర బియ్యం దోశలు చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మామూలుగా రెగ్యులర్ దోశలా కాకుండా ఇలా వెరైటీగా దోశను రెడీ చేసుకొని తినండి. మన కొర్ర బియ్యం మన హెల్త్కి ఎంతో మంచిది. నాకు మిల్లెట్స్ వెరైటీస్ చేయమని కామెంట్ కూడా చేశారు. ఇంకా మంచి మంచి వెరైటీస్ చేసి చూపిస్తానండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching. Bye bye.